Good morning children.
Good morning, ma'am.
Good morning children.
Good morning, ma'am.
Very good morning. Today's topic is usage of capital letters. Today's topic is usage of capital letters.
Capital
Capital letters మీరు విన్నారా లేదా?
ఉన్నాం మ్యామ్.
ఎందులో వస్తాయి నాన్న మనకి క్యాపిటల్ లెటర్స్ అని?
స్మాల్.
వెరీ గుడ్. ABCDs లో మనం నేర్చుకున్నాం కదా, small ABCDs, small letters, capital letters అని మనము నేర్చుకున్నాం. సో ఈ క్యాపిటల్ లెటర్స్ అనేవి ఎక్కడ ఎప్పుడు పెట్టాలి, ఎలా యూజ్ చేయాలి అని మనం ఈ రోజు టాపిక్ చెప్పుకున్నాం. సో చూడండి, ఎక్కడెక్కడ యూజ్ చేయాలి అనేది నేను వన్ బై వన్ చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఓకేనా? నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ఓకేనా?
Okay ma'am.
Okay. Names of persons. Names of Names of Persons.
Persons. Persons.
ఈ క్యాపిటల్ లెటర్స్ ఎక్కడ వస్తాయన్న? పర్సన్స్ యొక్క నేమ్స్ దగ్గర ఈ క్యాపిటల్ లెటర్స్ యూజ్ చేస్తాం. నా పేరు ఉమా కదా, సో ఉమాకి ఫస్ట్ లెటర్ ఏంటి?
యు.
అది ఏ లెటర్ అవుతుంది? స్మాల్ లెటరా, క్యాపిటల్ లెటరా?
Capital.
Capital Letter.
Letter.
Very good. Names of a places. Names of
Places.
Places అంటే ఏంటి?
Amalapuram park, church, temple.
Very good. So ఇవన్నీ కూడా ప్లేసెస్, ఓకేనా? అమలాపురం ఊరు పేరు కావచ్చు. నెక్స్ట్ ఇంకేంటి places? Market, church, temple, park, ఇలాంటి ప్లేసెస్ అన్నిటికీ కూడా ఫస్ట్ లెటర్ ఏం పెట్టాలి మనము?
Capital letter.
Capital letter అనేది పెట్టాలి. Next, names of holidays. Holidays అంట. హాలిడేస్ అంటే మీ అందరికి ఇష్టమేనా?
Yes ma'am.
Holidays ని కూడా యూజ్ చేసేటప్పుడు మనము క్యాపిటల్ లెటర్ అనేది పెట్టాలి.
యూజ్
సో హాలిడేస్ ఏమేమి హాలిడేస్ ఉంటాయి మనకి?
Sunday holiday ma'am.
Sunday holiday,
Dasara, Chavithi, Vinayaka Chavithi, Dasara, Dasara,
Very good. Vinayaka Sankranti. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ తీసుకుంటాం మనం. సో సంక్రాంతి హాలిడేస్ లో ఏ లెటర్ క్యాపిటల్ అవుతుంది? Sankranti.
S.
Very good, correct answer. సంక్రాంతికి ఎస్ అనేది మనం క్యాపిటల్ పెట్టాలి. రంజాన్కి ఏ లెటర్ పెట్టాలి క్యాపిటల్?
Are.
So ఈ విధంగా ఈ హాలిడేస్ అన్ని వచ్చినప్పుడు, హాలిడేస్ అని వచ్చినప్పుడు వాటికి కూడా మనం ఏం చేయాలి నాన్న? క్యాపిటల్ లెటర్స్ పెట్టాలి. Next, names of months. Names of months. Months అందరికీ తెలుసు మన అందరికీ, ఓకేనా? How many months in a year?
12.
12 months. Very good. 12 months. Anybody say? ఎవరు చెప్తారు?
January, February, March, April, June, July, August, September, October, November, December.
Very good. So మనకి మంత్స్ అనేవి 12 మంత్స్ ఉంటాయి. ఎన్ని మంత్స్ ఉంటాయి? 12 మంత్స్.
12.
నేను ఒక మంత్ నేమ్ చెప్తాను, అది ఏ లెటర్ క్యాపిటల్ లెటర్ అవుతుందో మీరే చెప్పాలి.
చెప్పకండి వాళ్ళు చెప్పొద్దని రీసెంట్ అయిపోతుంది.
March.
M.
Very good. December.
D. D.
October.
O. A.
Very good. O బాగా చెప్పారు. Very good. So names of months కూడా మనము క్యాపిటల్ లెటర్స్ పెడతాము. Next names of days. Days, how many days in a week?
7.
7 days. How many days in a week?
7.
ఈ 7 డేస్ చెప్పండి ఎవరైనా.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
So మనం ఈ వీక్ డేస్ రాసినప్పుడు, ఏదైనా డే రాసినప్పుడు ఖచ్చితంగా ఫస్ట్ లెటర్ ఏం పెట్టాలి?
Capital letter.
capital letter పెట్టాలి. సండే ఏ లెటర్ వస్తుంది? Capital letter.
S.
Tuesday, Wednesday,
T. W.
Monday.
M.
Very good. Next, beginning of a sentences. Beginning of a sentences.
Sentences.
మనకు ఆ సెంటెన్స్ స్టార్ట్ అయింది, బిగినింగ్ అంటే స్టార్ట్ అవడం. ఆ సెంటెన్స్ స్టార్ట్ అయిందని ఎలా తెలుస్తుంది, ఎండ్ అయిందని ఎలా తెలుస్తుంది? ఎవరికైనా తెలుసా? ఒక సెంటెన్స్ ఎండ్ అయిపోయిందంటే దానికి చివరన ఏం పెడతాం?
Full stop.
Full stop పెట్టిన తర్వాత మళ్ళీ కొత్త సెంటెన్స్ స్టార్ట్ అవుతుంది కదా.
Last.
సో ఫుల్ స్టాప్ పెట్టిన తర్వాత కొత్త సెంటెన్స్ ఏదైనా స్టార్ట్ అవుతుంది, దానికి మనం ఖచ్చితంగా ఏ లెటర్ పెట్టాలి?
Capital letter.
So మీ అందరికీ అర్థమైందా?
అర్థమైంది ma'am.
నాతో పాటు చెప్పండి నాన్న. Names of persons,
Names of person,
names of places,
names of places,
names of holidays,
names of holidays,
names of months,
names of months,
names of days,
names of days,
beginning of a sentences.
beginning of the sentences.
Very good.